భగవద్గీత అంటే ఏమిటి? భగవంతుడు స్వయంగా చెప్పిన మాటలు, అదే భగవద్గీత.
భగవంతుడు స్వయంగా చెప్పిన మాటలు.
అది వృష్ణీనాం వాసుదేవోస్మి,
వృష్ణీనాం వాసుదేవోస్మి
ఒక శ్లోకం. వృష్ణీనాం వాసుదేవోస్మి
వృష్ణీనాం వాసుదేవోస్మి
పాండవానాం ధనంజయ
పాండవానాం ధనంజయ
మునివ్యాప్యం వ్యాస
గురువ్యాప్యం
కవినాముసనా కవి.
కవినాముసనా కవిః.
ఈ శ్లోకంలో అర్థమైందంటే శ్రీకృష్ణుడు ఆయనే స్వయంగా చెప్పి, ఆయనే వ్యాస మహర్షిగా ఆయనే రాసి, ఆయనే అర్జునుడు ద్వారా విన్నాడు. అంటే భగవంతుడు అంతా నిండి ఉన్నాడు అనమాట. ఆయన ఆయన విభూతి యోగ విభూతి అంటారు. ఆయన ఆయన రకరకాలుగా ఆయన ఉన్నాడు అనమాట. అర్జునుడు ఆయనే విభూతి యోగం అనేసి ఒక అధ్యాయం ఉంది. దాంట్లో చెప్తాడు ఆయన, పాండవానాం ధనంజయ, పాండవుల ధనంజయుడు నేనే అంటాడు. వ్యాస మహర్షి అంటే పద్దెనిమిది పురాణాలు రాశాడు. పద్దెనిమిది పురాణాలు రాసి భగవద్గీత రాసి వేదాలు కుప్పలు కుప్పలుగా వేదాలు ఉంటే ఆ వేదాల్ని నాలుగుగా విభజించాడు. ఆ వేదాలు చదవలేక బ్రాహ్మణులు అల్లాడుతుంటే నాలుగు విభజించి ఆ వేదాల్ని మహానుభావుడు వచ్చాడు. కాబట్టి యజుర్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్మవేదం నాలుగు రకాలుగా
బాలగణేశయ్యన్ని చేసింది. బాలగణేశయ్యన్ని చేసింది.
చేస్తే బాలగణేష్ రాస్తున్నాడు ఆయన చెప్తుంటే, భారత భాగవతం చెప్తుంటే రాస్తున్నాడు. ఏ ఈ రకంగా విభజిస్తే ఆ వేదాలు వల్లనే సృష్టి మొదలైంది బ్రహ్మకి. మీకు ఇంతకుముందు చెప్పే గుర్తుందా? బ్రహ్మ భగవంతుడు బ్రహ్మను ఎట్ట సృష్టించాడు మహావిష్ణువు?
బ్రహ్మ బ్రహ్మ విష్ణు
బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చాడు మహావిష్ణువు దగ్గర నుంచి?
కాంబర్
బొడ్డులో నుంచి, తామర పుష్పంలో నుంచి వచ్చాడు. బ్రహ్మ దేనికి వచ్చాడు? సృష్టి సృష్టించడానికి వచ్చాడు. బ్రహ్మ సృష్టించాలంటే వేదాలు కావాలి. వేదాలు, ఈ వేదాలు లేకపోతే వేదాలు ఎవరు తీసుకెళ్ళాడు? హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలు తీసుకెళ్ళాడు. స్వామి పోయేసి మత్స్యావతారంలో వాడిని సంహరించి వేదాలు ఇచ్చాడు అన్నమాట. ఏ భూమి వచ్చి ఎవరు తీసుకెళ్ళాడు? హిరణ్యాక్షుడు తీసుకెళ్ళాడు. వాడిని సంహరించి మళ్ళీ వాయస్ వెరీ గుడ్ వరావతారంలో వాడిని సంహరించి మళ్ళీ భూమిని తీసుకొచ్చాడు.
వరాహ అవతారం.
ఈ రకంగా
మళ్ళీ అదే అదే చోట్లో పెట్టాడు.
అదే చోట్ల పెట్టాడు.
మళ్ళీ అదే చేతిలో పెట్టేసింది.
ఈ ఈ బ్రహ్మకి సృష్టి సృష్టించాలంటే వేదాలు కావాలి.
వేడ
ఆ వేదాలు కుప్పల కుప్పలుగా ఉంటే ఆ తర్వాత కాలక్రమేణా ఈ వ్యాస మహర్షి ఆయన ఆయన దాన్ని నాలుగు వేదాలకు విభజించి అందరికి ఇచ్చాడు మన మానవాళికి. అప్పుడు ఆయన పేరు వ్యాస మహర్షి అని వచ్చిందనమాట. వ్యాసాయ విష్ణు రూపాయ
వ్యాసాయ విష్ణురూపాయ
వ్యాసరూపాయ విష్ణవే
వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే
నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
వాసిష్ఠాయ నమో నమః.
అంటే ఆయన విష్ణువు యొక్క అంశ అనమాట. ఆయన విష్ణు అవతారాల్లో కూడా ఒక అవతారం కూడా చెప్తాడు. మనకు తెలిసింది పది దశ అవతారాలే, కానీ ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయి విష్ణువుకి. ఇరవై ఒకటి ఉన్నాయంటారు, ఇరవై మూడు ఉన్నాయంటారు, కానీ ముఖ్యమైన అవతారాలు పది. వాటిల్లో వ్యాసుడు కూడా ఒక అవతారం అని చెప్తారు.
వ్యాసావతారం.
కాబట్టి అటువంటి వ్యాస మహర్షి కూడా నేనే అని చెప్తాడు స్వామి, ధనంజయుడు నేనే అంటాడు. ఈ రకంగా స్వామి చెప్పి, స్వామి విని, స్వామి రాసి మనకి ఎందుకు ఇచ్చాడు?
మనం చదువుకోవాలి.
దేన్ని చదువుకోవాలని?
భగవద్గీత.
దేన్ని చదువుకోవాలని?
భగవద్గీత.
పాపాలు చేయ పాపాలు చేయకుండా పుణ్యాలు చేయాలి.
భగవద్గీత.
అరే గాడ్, చప్పట్లు కొట్టండి. దేనికంటే భగవంతుడు ఇక కలియుగం వస్తుంది ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో అని భగవంతుడు తెలుసు కాబట్టి ఆయన ఏం చేశాడంటే, కౌరవులకి పాండవులకి యుద్ధం జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
ఆ యుద్ధం జరిగేటప్పుడు జరగక ముందు అర్జునుణ్ణి ఆయన మనసు మార్చివేసి అస్త్ర సన్యాసం అంటే అర్జునుడు యుద్ధం చేయనంటాడు. ఎందుకు యుద్ధం చేయనంటాడు? ఎందుకు యుద్ధం చేయనంటాడు? ఎదురుగా ఎవరు? కౌరవులు, మా తాత, మా గురువు, తమ్ముళ్ళు, అన్నలు, బావలు, మేనమామలు, కొడుకులు, సహోదరులు, స్నేహితులు ఎంతోమంది ఉన్నవాళ్ళు నేను చంపనంటాడు. అంటే అట్లా మనసు పుట్టించాడు భగవంతుడు. ఇప్పుడు ఏం చేస్తాడు? ధనస్సు వేస్తాడు, బాణాలు వేస్తాడు, పక్కన పడేస్తాడు, కుప్పకూలిపోతాడు,
పడిపోతాడు.
పడిపోడు, కూర్చుంటాడు. వెనకాల రథం ఉంటుంది కదా, రథం వెనకాల ఒక గూడులాగా ఉంటుంది. అక్కడ ఒక అసిస్టెంట్ ఉంటాడు, బాణం అంటే బాణం వేస్తుంటాడు అనమాట.
బతుకుంటాడు.
ఇట్లా అందించేవాడు. అక్కడ కూలబడతాడు అర్జునుడు. అంటే అట్ట కూలబడేటట్టు భగవంతుడు శ్రీకృష్ణుడు చేస్తాడు అనమాట. చేసి అప్పుడు ఆయనకి భగవద్గీత చెప్తాడు. చంపేదాడు నువ్వెవరు, చచ్చిపోయేవాడు వాళ్ళెవరు, అంతా నేనేను, అంతా నా మాయేను, నువ్వు నిమిత్త మాత్రుడివే, ఈ రకంగా కర్మ చేయాలని మొత్తం భగవద్గీత భగవంతుడు ఎవరు చెప్పాడు? అర్జునుడు చెప్పాడు.
అర్జునుడికి అర్జునుడికి చెప్పాడు.
దాన్ని ఎవరు రాశారు? వ్యాస మహర్షి రాశారు. అది మనకు అందింది. కాబట్టి భగవద్గీత విదేశాల్లో బ్రహ్మాండంగా ప్రాచుర్యం పొందింది. ఏమ్మా రోజు గుళ్ళో నేను భగవద్గీత చెప్తున్నా. పార్కులో ఆరు నెలలు చెప్పాను, పద్దెనిమిది అధ్యాయాలు. కాబట్టి రోజు మీ పుస్తకం ఇచ్చాను కదా, కనీసం ఆ మూడు శ్లోకాలు ఏ అవి పఠనం చేస్తే మనకు మహాపుణ్యం వస్తుంది. మీకు ఇంతకుముందు కథ చెప్పే గుర్తుందా? అహల్యాబాయ్ ఇండోర్ మహారాణిని ఒక ఆమె ఒక పండితుడిని పిలిపించి భగవద్గీత చదవమంది.
అసలు
ఆయన ఏం చేశాడు తెలుసా? ఫస్ట్ శ్లోకం చెప్పండి, ఇది ధర్మక్షేత్రే
ఇది ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
కురుక్షేత్రే అని చదువుతా ఉన్నాడు. ఆపు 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 అని. ఏమ్మా అన్నాడు. చాలు, ఇది చాలు నాకు. అంటే ఇది ధర్మక్షేత్రే, ప్రతి క్షేత్రంలో ధర్మం చెయ్యి, కురు అంటే చెయ్యి అని. అప్పటి నుంచి ఆమె ఆమె మహారాణి కదా, డబ్బులు ఉన్నాయి ఆమెకి, అన్ని రథాలు, ఆమెకు కావాల్సిన అన్ని ప్రయాణానికి వస్తువులు ఉన్నాయి కదా, ప్రతి క్షేత్రంలో పంచిందంట. ఆమె నేరుగా స్వర్గానికి వెళ్ళిపోయింది, దేవుడి కాడికి వెళ్ళి వైకుంఠానికి వెళ్ళిపోయింది. కాబట్టి మనం రోజు భగవద్గీత పారాయణం చేస్తే మనకు చాలా మంచిదంటే మళ్ళీ ఒక నిగ్రహం వస్తుంది. ఏమ్మా ధ్యానం చేస్తలే మీరు, ఆ ధ్యానం చేశానుకో మనోనిగ్రహం వస్తుంది, ఏకాంతం వస్తుంది. ఏకాంతం ఎప్పుడైతే మనకు వస్తుందో చదువుకునేటప్పుడు మనకు వేరే ఆలోచనలు రావు. పరీక్షల్లో బ్రహ్మాండ మార్కు, స్కూల్ ఫస్ట్ సెకండ్. కాబట్టి భగవద్గీతకు అంత ప్రాచుర్యం చెందింది.
గురూజీ
మెయిన్ శ్లోకాలు మనం కొన్ని పారాయణం చేసి ముగిద్దాం.
గురూజీ నేను స్కూల్ సార్ గురూజీ.
ఎత్ర యోగీశ్వర కృష్ణ,
యత్ర యోగీశ్వర కృష్ణో
మీరు చెప్పండి, మిగతా వాళ్ళు చెప్తారు.
యత్ర పార్థో ధనుర్ధరః
పెద్దగా చెప్పండి,
యత్ర పార్థో ధనుర్ధరః
వెనక జరుగు.
తత్ర శ్రీ విజయో భూతిః
తత్ర శ్రీ విజయో భూతిః
ధ్రువా నీతిర్మతి మమ.
ధ్రువా నీతిర్మతి మమ.
అనన్యచింతయంతో మాం
అనన్యా చింతయంతో మాం
ఏ జనా పర్యుపాసతే
ఏ జనా పర్యుపాసతే
తేషాం నిత్యాభియుక్తానాం
తేషాం నిత్యాభియుక్తానాం
యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
పరిత్రాణాయ సాధూనాం
పెద్దగా పవిత్ర
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
చెప్పండి మీకు వచ్చిన శ్లోకాలు. అహం
అహం వైశ్వానరో భూతప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః
చతుర్విధం.
అహం వైశ్వానరో భూత్వా
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం
ప్రాణినాం దేహమాశ్రితః
దేహమాశ్రితః
ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం
ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
చతుర్విధం. చెప్పండి అన్న. అహమాత్మ చెప్పు.
అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహం ఆదిత్య మధ్యం చ భూతానాం అంత ఏవ చ.
Very good. ఈశ్వరం
ఈశ్వరం సర్వభూతాని ఉద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యస్స మామేతి పాండవ.
యస్సమామి పాండవ. అహమాత్మ గుడాకేశ సర్వభూత స్థిత అంటే భగవంతుడు ఏడున్నాడు? మనలోనే ఉన్నాడు. భగవంతుడు మనకి ఎంతో దూరం లేడు, మనలోనే ఉన్నాడు. భగవంతుడు తెలుసుకోవాలి. భగవంతుడు తెలుసుకోవాలంటే ధ్యానం, ధ్యానం కావాలంటే ఏకాంతం, మనోనిగ్రహం, మనసు నిగ్రహం, వేరే ఆలోచన రాకూడదు. దేవుడు ఎక్కడున్నాడు? మనలో ఉన్నాడు. మేరే బీరామ్
మేరే भी राम तेरे भी राम, हम सब में भी राम.
అంటే అందరిలో దేవుడు ఉన్నాడు. కాబట్టి అందరితో మనం బాగుండాలి, అందరినీ సమంగా చూడాలి. సరేనా?
అయిపోయింది.
శ్రీకృష్ణ పరమాత్మకు, గీతామాతకు.